రైతు సోదరులకు నమస్తే. మనం ఇప్పుడు నల్గొండ జిల్లా కేతపల్లి మండలం భీమారం గ్రామంలో ఉన్న ఈ గ్రామంలో రైతు బాలకృష్ణ ఒక ఎకరంలో బంతి సాగు చేస్తున్నారు. పూలని పూజించే రాష్ట్రం మనది. ఇలాంటి రాష్ట్రంలో బంతి సాగు ఎలా సాగు చేస్తారు, ఎంత పద్ధతితో సాగు చేస్తున్నారు ఎరని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు బాలకృష్ణ ఉన్నారు. అంటే తను ఎన్ని సంవత్సరాలుగా ఈ బంతి సాగులో ఉన్నారు, ఈ బంతి సాగు బతుకమ్మకు ఎన్ని రోజుల ముందు వేయాలి, సో వేసిన తర్వాత వాళ్ళకి పంట ఎన్ని రోజులకు వస్తుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు బాలకృష్ణ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలకృష్ణ గారు నమస్తే.
నమస్కారం సార్.
ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు బంతి?
సార్ మినిమం మామూలుగా ఒక ఎకరం అరెకరం అట్లా మనం బిట్ అది ఏది పండుగ మూమెంట్ బట్టి మన సాయం తగ్గట్టు మినిమం అయితే ఎకరం కాంచి స్టార్ట్ చేస్తున్నాం.
బాలకృష్ణ గారు, ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఎకరంలో సాగు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు?
మినిమం అయితే ఫస్ట్ అరెకరం నుంచి స్టార్ట్ చేసినాం సార్. తర్వాత ఒక ఎకరానికి వెళ్ళినాం. తర్వాత ఒక పోయినసారి ఒక రెండు ఎకరాలు వేసినాం. ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతానికి ఒక ఎకరానికి వచ్చినాం.
ఎన్ని సంవత్సరాలుగా ఈ సాగులో ఉన్నారు మీరు?
ఒక ఐదు సంవత్సరాల నుంచి సార్.
ఐదు సంవత్సరాల నుండి ఈ సాగులో ఉన్నారా? లాస్ట్ ఇయర్ ఎన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు?
ఇప్పుడు ఈ ఈసారి ఎకరంలో సాగు చేసినాం సార్. ఎకరంలో సాగు చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మాత్రం ఇప్పుడు ఏంటంటే మనం మీరు మీరు అది దీన్ని ఫాలో అయ్యేది దాన్ని బట్టి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే తొంభై రోజుల ముందు గింజ సీడ్ తీసుకొచ్చుకొని నర్సరీలో నారు చదువుకోవాలి. తర్వాత అక్కడ సీడ్ ఇచ్చిన తర్వాత ఇరవై ఐదు రోజులకు నారు యాతకు వస్తుంది. మనం ఇరవై ఐదు రోజుల కల్లా ఇక్కడ ఫీల్డ్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకునే పద్ధతి ఏంటంటే ఫస్ట్ ఫల్టర్ వేసుకోవాలి. ఫల్టర్ వేసుకున్న తర్వాత కల్టివేటర్ వేసుకోవాలి. కల్టివేటర్ వేసుకునేటప్పుడు రూట్ వేటర్ వేసుకునే ముందు మనకు కొద్దిగా భూమి బలంగా ఉంటేనేమో ఏం లేదు, బలం లేకుంటే కొద్దిగా ఎరువులు కానీ ఏది కానీ ఆ దుక్కిలు వేసుకోవాలి. తర్వాత ఇక బోదెలు పోసుకున్న తర్వాత డ్రిప్ పరుచుకున్న తర్వాత మళ్ళీ దాని మీద ఏమన్నా మనకు భూమి మనకు మొక్కలు బలంగా రావాలి, దాన్ని మనకు భూమిలో బలం లేదనుకున్నప్పుడు దాని మీద మళ్ళీ బోదెల మీద ఏదన్నా ఎరువు డిఏపి కానీ ఇక ఎరువులు సంబంధించి మళ్ళీ లైట్గా బోదెల మీద పోసుకొని మల్సింగ్ పేపర్ పరుచుకొని అప్పుడు మనం నర్సరీకి వెళ్ళి మనం ఇచ్చిన మొక్కలు తీసుకొచ్చుకొని.
అంటే బంతి సాగు కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఈ కొన్ని రోజులకే ఇంత పెట్టుబడి పెట్టి మల్చింగ్ పేపర్ వేసావు, బోదెలు పెట్టావు, ఇంత ఇంత పెట్టుబడి ఎందుకండి ఈ బంతి సాగుకి?
అయితే మనం నేల మీద మొక్కలు నాటి డైరెక్ట్ గొర్రు గుంటకలు ఇట్లా కూలలతోటి కలుపు తీపియటం, మనం ఏది వర్షం పడ్డప్పుడే మనం మందు దాంట్లో అరకతోటి పోయటం, మళ్ళీ తర్వాత నీళ్ళు కట్టుకోవటం, మళ్ళీ లేకుంటే మనకు నీళ్ళు అందుబాటులో లేకుంటే వర్షం పడవటం. అప్పుడు ఏంటంటే ఈ మొక్క జాగ్రత్త, అది తక్కువ రోజుల పంట. అయితే మనం ఇట్లా పద్ కరెక్ట్గా టయానికి కలుపు తీయలేము, టయానికి వర్షం పడదు. మనం టయానికి నీళ్లు కట్టినాం అనుకో, ఆ నీళ్లు కడితే ఏమైందంటే ఒకడ వంపులనేమో పదును ఆగుద్ది, ఆ గడ్డలనేమో పదును తొందరగా ఆరిపోద్ది.
అవును.
అయితే అక్కడ మొక్కలేమో ఎదగవు, ఇక్కడ మొక్కలేమో జాలు పడుతుంటాయి. ఈ కింది పై మొక్కలు చూసుకొని కిందికి నీళ్ళు వదిలితే కింద జాలు పడతాయి, పైన ఆరిపోతుంటాయి, అందువల్ల మాకు చెప్పింది ఏంటంటే రావుల విద్యాసాగర్ సారు మమ్ముల ఒక గైడెన్స్ ఇచ్చి ఇట్లా డ్రిప్ పద్ధతులను అయితే
ఆరిపోతుంటుంది.
ఇట్లా బోదలు కొట్టుకొని అది డ్రిప్ పరుచుకొని పేపర్ పరుచుకొని తర్వాత మొక్కలు నాటుకున్నట్టయితే ఈ కలుపు నివారణ ఆగట్టుకోవచ్చు. మనం ఎక్కిచ్చే మందులు కూడా కరెక్ట్గా ఆ హోల్స్ కానీ మొక్క కానే డ్రాప్లై కారుతుంది. మనం ఇవాళ ఇచ్చిన మందు మూడో రోజు మొక్క మార్పు వస్తుంటుంది. అట్లా మనం ఎక్కడ కానీ ఇచ్చే మందు కానీ వేస్ట్ కాకుండా మనకు పంట దిగుబడి రావటం మంచిగా ఉంటుందని మాకు సార్ చెప్పిండు. అయితే అట్లా మొక్క నాటిన తర్వాత మనం మొక్క నాటిన పన్నెండో రోజు నుంచి మళ్ళా ఇది మూడు పంతొమ్మిదిలు కానీ అది ఫస్ట్ ఒక ఎకరం బిట్ అనుకోండి సార్. ఎకరం బిట్ అయితే ఫస్ట్ ఒక రెండు కేజీల కానీ స్టార్టింగ్ ఈ రోజు రెండు కేజీలు ఇచ్చినాం.
ఏమి ఏమి ఇవ్వాలి?
మూడు పంతొమ్మిదిలు పంతొమ్మిదిలు ఒక్కటే ఉంటుంది. మూడు పంతొమ్మిదిలు అక్కడ డ్రిప్ పద్ధతిలో ఒక డ్రమ్ము పెట్టుకుంటాం. అయితే అక్కడ అది ఒక రెండు కేజీలు ఆ డ్రమ్ములో పోసి కరగబెట్టి ఒక గేట్ వాల్ సిస్టమ్ ఉంటుంది, తిప్పితే డైరెక్ట్ ఈ పైపులల్లా మొత్తం చేను మొత్తం స్ప్రెడ్ అయ్యి అది కూడా ఇచ్చుకునేటప్పుడు ఎట్లా ఇచ్చుకోవాలంటే ఒక ఫస్ట్ ఒక అర్ధ గంట సేపు వాటర్ ఇవ్వాలి. అర్ధ గంట సేపు వాటర్ ఇచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలలో మందు డ్రమ్లో తీసుకుంటుంది. ఆ ఐదు నిమిషాల డ్రమ్లో మందు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపే వాటర్ ఇవ్వాలి. ఆ వాటర్ వేయగానే మోటార్ ఆఫ్ చేసుకోవాలి. లేదు నేను తోటకు నాకు సార్ ఇదే చెప్పిండు, నేను మోటార్ వేస్తా, డ్రిప్పులకు అయ్యే పోతున్నాయి, వాటర్ అయ్యే పోతున్నాయి, నా చేనుకు నీళ్ళు పెట్టి వచ్చి నన్ను ఇంటికాడ కూర్చొని మనకు గంటలు గంటలు ఇస్తే అట్లా ఇవ్వద్దు.
ఇవ్వద్దు. అట్లా
అట్లా ఇస్తే ఏమైందంటే దానికి ఎప్పుడైనా ఆ బోదెలో ఉన్న మట్టి తడి పొడి లెక్క ఇట్లా పిసికితే మన ముద్ద లెక్క కావాలి. ఇట్లా ముద్ద పిసికితే నీళ్లు కారింది అనుకోండి, మనం ఇచ్చే మందులు ఏమైందంటే కిందికి లోతుకి వెళ్ళిపోతాయి.
అవును.
అయితే ఈ మొక్క ఏరు అనేది ఎంత ఉంటుంది, మామూలుగా ఒక అర ఫీటు పైనే ఉంటుంది. మనం అట్లా ఆ పద్ధతిలో ఇప్పుడు ఒక అర్ధ గంట వాటర్ ఇచ్చి ఐదు నిమిషాలు మందు ఇచ్చి ఐదు నిమిషాలు వాటర్ ఇచ్చి అనుకో, మనం ఇచ్చే మందు పైనే ఉంటుంది. అప్పుడు ఈ మొక్క తీసుకోగలుగుద్ది. అయితే ఇప్పుడు మాకు సార్ చెప్పింది ఏంటంటే మనం ఏదన్నా ఒక అన్నం కానీ ఏదైనా తీసుకుంటే మన నోటి కాడ తీసుకుంటే మన కడుపులోకి వెళ్తుంది. ఈ మొక్కకు కూడా అదే పద్ధతిలో మొక్క అక్కడ నాటి మనం ఇక్కడ ఎరువులు పంపిస్తే అంటే అది తీసుకోలేదు, అది అట్లా వేస్ట్ అయిపోతుంది.
అవును,
ఆ పద్ధతిలో అయితే ఆ మందులు కూడా ఫస్ట్ మూడు పంతొమ్మిదిలు, తర్వాత జీరో జీరో ఫిఫ్టీ, తర్వాత పదమూడు సున్నా నలభై ఐదు, తర్వాత యూరియా, తర్వాత పొటాష్.
దేనికి ఇవన్నీ ఎదుగుదల కోసమా?
ఇవన్నీ దేనికంటే ఫస్ట్ మూడు పంతొమ్మిదిలు అనేదేమో మొక్క ఎదగటానికి, ఈ మన పదమూడు సున్నా నలభై ఐదు మొక్క బలంగా వస్తుంది.
ఓకే.
ఈ జీరో జీరో ఫిఫ్టీ అనేది పువ్వు అది మొగ్గ షేడింగ్ బాగా వస్తుంది. ఈ పొటాష్ అనేది ఏమిటికంటే మొగ్గ ఆ మొగ్గ బాగా లావుగా వచ్చి పువ్వు సైజు లావు వచ్చి వెయిట్ వస్తుంది పొటాష్ అనేది. ఇక ఈ బోరాను ఇది అనేది ఏంటంటే మన ఏది మన మొక్క ఎప్పుడు పచ్చదనంగా ఉంటుంది, మంచిగా దానికి ఎక్కడ కానీ మన మచ్చలు కానీ ఏదైనా ఒక సైడ్ ఇట్లా వంకలు టింకలు కావటం, పూలు మొగ్గలు వంకలు టింకలు కావటం అటువంటి జరగకుండా కానీ సార్ ఈ పద్ధతిలో చెప్తే మీ అదే పద్ధతిలో అదే ప్రాసెస్లో ముందడుగేయటం జరుగుతుంది. సార్ చెప్పినట్టు చేస్తున్నాం. అయితే వాళ్ళు ఉండి ఏమంటారంటే ఈ అన్ని వరి పొలాలు వేస్తుర్రు, నువ్వు ఒక్కనివే ఈ కూరగాయల సాగు కిందకి వెళ్తున్నావు, ఈ బంతి సాగు కిందకి వెళ్తున్నావు, ఏముంది అల్లా ఈ పెట్టుబడులు పెట్టి ఈ దున్నటం, ఈ మల్సింగ్ సీటు, పేపరు, ఈ డ్రిప్పు, ఈ పా ఇవన్నీ వేస్తే ఎందుకు ఇదంతా ఇక పొలం దున్ని నాటు పెడితే మనకు పంట చేతికి వస్తుంది కదా అని వాళ్ళు అన్నారు. అయితే సార్ ఏంటంటే మాకు మరీ మరీ నేను చెప్పిన దాంట్లో ఒక పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను అనుకో, పది ఎకరాలు వరి పొలం వేసుకో, ఒక ఎకరం మాత్రం నేను చెప్పినట్టు పాటించు. ఆ పది ఎకరాలకు ఎంత పెట్టుబడి వస్తుంది, ఈ ఎకరానికి ఎంత పెట్టుబడి వస్తుంది, ఈ ఎకరం వల్ల నీకు పెట్టుబడులు పోని ఎకరం వల్ల ఎంత మిగులుతున్నాయి, ఆ పది ఎకరాలు ఎంత మిగులుతున్నాయి అనేది మాకు సార్ చెప్పడం జరిగింది. అయితే సార్ని ఫాలో కాదని ఫస్ట్ అరెకరం నుంచి స్టార్ట్ చేసినాం. అరెకరంలో స్టార్ట్ చేస్తే అన్నీ రాసి పెట్టుకోమన్నాడు. నీకు మొక్క ఇత్తన ఇత్తనాల కాంచి, కూలు మొక్కలు నాటిన కాంచి, ఎక్కుడు మందులు ఫిటికేషన్ మందులు ఇచ్చిన కాంచి, పూలు కట్ చేసిన కాంచి, అవి మార్కెట్కి పంపించడం, ఇవన్నీ ఖర్చులు రాసి పెట్టుకో. నీకు పెట్టుబడి మొత్తం ఎంత వచ్చింది, అలా ఎన్ని క్వింటాలు వచ్చింది, నీకు ఈ ఖర్చులన్నీ పోను నీకు ఎంత లాభం పొందినవు, అటు వరి పొలానికి ఎంత పొందినవు, ఇది ఎన్నెళ్ళ ఎన్నెళ్ళల్లో నీకు పంట చేతికి వచ్చింది, తేడా ఏందనేది నీ నా ప్రాసెస్లో నువ్వు ఇది ఒక్కటి పట ప్రాసించ పాటియాలి అనేది సార్ చెప్పడం జరిగింది.
అదే దానికి దీనికి తేడా ఏందో ఓకే, అయితే ఈ ఎకరానికి గాను ఎన్ని బోదెలు పట్టాయి మీకు, ఎన్ని లైన్లు వచ్చాయి?
అంటే ఎకరం అంటే సార్ ఇప్పుడు ఒక బిట్టు పొడుగుల ఎక్కువ ఉండి ఎడల్పులు తక్కువ ఉంటేనేమో బోదెలు తక్కువ వచ్చి పొడుగులు ఎక్కువ వస్తాయి. ఇట్లా నాలుగు మూలల బిట్టు అయితేనేమో బోదెలు ఎక్కువ వస్తాయి. అట్లా అయితే ఇప్పుడు ఈ ఎకరం వల్ల మాత్రం ఇరవై బోదెలు వచ్చినాయి సార్. ఎకరం వల్ల ఎన్ని మొక్కలు పట్టేది రైతులు తెలుసుకోవాలంటే ఫస్ట్గా మామూలుగా మనం ఒక పది ప్యాకెట్లు తీసుకుంటాం. పది ప్యాకెట్లు తీసుకుంటే పది ప్యాకెట్లు నర్సలు ఇస్తే ఒక్క ప్యాకెట్లో ఒక వెయ్యి మొక్కలు వస్తాయని వాళ్ళు ఎస్టిమేషన్ వేసి ఇస్తారు సార్ షాప్లో. అయితే మనం వెయ్యి మొక్క ఒక ప్యాకెట్లో వెయ్యి మొక్కలు మనం వేసుకోవద్దు, ఎందుకంటే అలా కొన్ని మొలు కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని తరుగైతాయి.
ఏది
ఒక ప్యాకెట్ సీడ్ ప్యాకెట్లో. అయితే మనం ఏం చేస్తాం, ఒక ఐదు ప్యాకెట్లు అయ్యి ఒక ఐదు ప్యాకెట్లు ఇవి తీసుకుంటాం సార్. తీసుకునేటప్పుడు మనం నర్సరీలు ఇచ్చిన తర్వాత వెయ్యి వెయ్యి మొక్కలకు ఎస్టిమేషన్ వేసుకుంటాం. పదివేల మొక్కకు వేసుకుంటాం ఒక ఒక ప్యాకెట్లో ఒక వెయ్యి మొక్కలు. అట్లా మనం పది ప్యాకెట్స్ పదివేల మొక్కకు మనం ఎస్టిమేషన్ వేసుకుంటాం. అయితే మనకు అక్కడ వచ్చి ఏంటంటే ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తాయి. అయితే అప్పుడు రైతులు తీసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు మన మన ఎస్టిమేషన్ ప్రకారం పది ప్యాకెట్లు తీసుకునేటప్పుడు ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ ఎక్స్ట్రా పోసుకోవాలి. అప్పుడు పన్నెండు ప్యాకెట్లు పోసుకుంటే మనకు ఒక పదివేల మొక్క తొమ్మిది వేల మొక్క మన చేతికి వస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి మినిమం పదివేల మొక్క మినిమం ఖచ్చితంగా పదివేల మొక్క పడుతుంది.
ఒక ఎకరానికి పదివేల మొక్క పడుతుంది.
ఒక ఎకరానికి పదివేల మొక్క కంపల్సరీ పడుతుంది సార్. మనం ఎందుకంటే ఆ వాళ్ళు చెప్పిన ప్రకారం మనకు ఒక కొద్దిగా మిగిలిటట్టే పోసుకోవాలి.
అవును,
కాబట్టి మనం మళ్ళీ ఇక్కడ మధ్యలో మధ్యలో ఇవి దొరకాలంటే టయానికి దొరకవు. ఏదో మన ఇప్పుడు ఈ మందులు అన్న మార్కెట్ పోయి షాప్లో కొనుక్కొచ్చుకుంటే దొరుకుతాయి, ఈ మొక్కలు అనేది అట్లా దొరకవు.
ఉమ్. ఉమ్. అవును అవును అవును.
మనం ఎంతసేపటికి కొద్దిగా మిగిలిటట్టు ఉండాలి కానీ తగిలేటట్టు ఉండకుండా అట్లా దాన్ని బట్టి మనం ఫాలో కావాలి మొక్కలకి.
ఉమ్. ఉమ్.
అయితే అక్కడ నా ప్యాకెట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక క్రేల తొంభై ఎనిమిది మొక్కలు ఉంటాయి సార్ ఒక క్రేకి.
ఉమ్. ఉమ్. ట్రేకి.
అయితే ఒక ప్యాకెట్కు పది క్రేలు పడతాయి.
ఉమ్.
పది క్రేలు పట్టినప్పుడు వాళ్ళు క్రేకి ఎంత తీసుకుంటారంటే మనకు సాధించినందుకు అరవై రూపాయలు తీసుకుంటారు ఒక ట్రేకి అరవై రూపాయలు.
ఒక ట్రేకి. ఉమ్.
సరే, అది ఒక సీజన్ బట్టి ఒక సంవత్సరం ఎక్కువ తక్కువ కానీ మినిమం అయితే అరవై రూపాయల కాంచి ఈ సంవత్సరం ఎనభై రూపాయల దాకా కూడా తీసుకున్నారు.
ఓకే.
అయితే అక్కడ ఎనభై రూపాయలు అమ్మటి ఒక పది ప్యాకెట్లకు క్రేకి ఎనభై రూపాయలు అమ్మటి వేసుకోరు సార్.
ఉమ్.
దా దాన్ని బట్టి మా అక్కడ తీసుకొచ్చినాక ఇక్కడ ఒక ఎకరానికి నా నాటుతుంది కూలోళ్ళు ఒక పది మంది పడతారు సార్.
ఉమ్.
ఫస్ట్ రోజు పది మంది మాత్రం మొక్కలు నాటుతుంది పడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మొక్కలు నాటిన తర్వాత కూలోళ్ళతోటి ఇళ్ళ పెద్దగా పని ఉండదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనం డ్రిప్ వేసుకుని మల్చింగ్ పేపర్ వేసుకున్నాం కానీ గడ్డి వస్తుంది అవకాశం ఉండదు.
లేదు.
ఈ మధ్యలో గడ్డి వచ్చింది అనుకో సార్, గడ్డలో మధ్యలో గడ్డి వస్తే ఒక టిల్లర్ అనేది నేను తెచ్చుకున్నా ఒక అది ఒక నలభై ఐదు వేలు యాభై వేలు ఉంటుంది టిల్లర్ అనేది.
ఉమ్. ఓకే. ఉమ్.
అది మధ్యలో దున్నుకుంటే గడ్డి మొత్తం రూట్ వెటర్ బోదెల మధ్యలో రూట్ వెటర్ టైప్ ఉంటుంది, మంచిగా పొల్లు పొల్లు చేస్తుంది, నీకు అసలు గడ్డి వస్తుంది అవకాశం ఉండదు.
ఏది బోధుల మధ్య. ఉమ్. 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 ఉండదు.
ఈ మధ్యలో ఏమన్నా ఒక పోస వస్తే ఒకళ్ళ ఇంటి వాళ్ళు ఉంటేనే ఒకళ్ళిద్దరితోటి మధ్యలో కలుపు తీసుకో తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఉమ్.
ఇక లేదు ఒకళ్ళ ఇంటి వాళ్ళు లేదంటే ఒక ఇద్దరిని పెడితే ఎకరం అయిపోద్ది కలుపు, ఒక రోజులో అయిపోద్ది కలుపు ఇద్దరికి పెడితే.
ఒక రోజుకి ఎకరం అయిపోద్ది. ఓకే. ఆ.
ఇక ఏమైనా ఇక ఏమైనా దీనికి పైన స్ప్రే చేసుకోవటం, అక్కడ అక్కడ నుంచి మందులు పంపించుకోవటం, ఈ అరక దున్నటం, ఈ నీళ్ళు కట్టడం, ఈ కా కూలీలు పెట్టి కలుపు తీపియటం, ఇవన్నీ మనకు ఖర్చు తగ్గిపోతుంది.
ఉమ్. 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 తగ్గిపోద్ది.
అయితే ఈ మల్సింగ్ పేపర్కు డ్రిప్పుకి వచ్చే పద్ధతులు ఏంటంటే అట్లనైతేనేమో నీళ్ళు కట్టడం, ఈ అరకదోలటం, కూలీలు పెట్టి కలుపు తీపియటం, ఆ ఖర్చులు పెరుగుతాయి అట్లా పోతే.
ఉమ్. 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 అవును.
ఇప్పుడు ఈ డ్రిప్ పద్ధతికి వచ్చారకే ఇప్పుడు ఈ అరకదోలటం, నీళ్ళు కట్టడం, ఈ లేబర్ని పెట్టి కలుపు తీపియటం ఇవన్నీ తప్పిపోతాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ డ్రిప్ పద్ధతికి వచ్చినప్పుడు మనం ఎక్కించే మందులు కరెక్ట్గా ఆ బోదల మీదనే, ఆ డ్రిప్ పైపులలోనే, ఆ మొక్కల దగ్గరనే వేస్ట్ కాకుండా మంచిగా మందు కారుతుంది, వాటర్ కానీ మందు కానీ కారుతుంది.
ఉమ్. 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 మందు కానీ వాటర్ కానీ చేయవచ్చు. ఉమ్. ఉమ్.
ఇక మనకి ఇంకా లేదు, ఇక ముసురు వస్తుంది, వర్షం వస్తుంది, మన భూమి జాలు పడుతుంది అనుకున్నప్పుడు కూడా ఈ మల్సింగ్ పద్ధతిలో మొక్క తొందరగా దెబ్బతినదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వర్షం ఎంత వర్షం వచ్చినా అటు ఇటు కారిపోయి మధ్యలో డౌన్లో పడి బయటికి వెళ్ళిపోతాయి.
మధ్యలో చాలా మధ్యలంగా వెళ్ళిపోతాయి. అవును అవును.
ఈ అరక పద్ధతికి వెనకటి పద్ధతికి వస్తే నీళ్ళు బయటికి వెళ్ళవు, ఈ మొక్క నీరు చిచ్చుపడి ఈ వర్షం పడ్డప్పుడు ఏమో కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఏరుతోటి.
ఉమ్. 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 కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వేరు వేరు కుళ్ళిపోయే ఉంటుంది.
ఇక ఇప్పుడు ఈ మందుల పిటికేషన్కి వచ్చినప్పుడు నేను చెప్పిన కదా సార్, ఇప్పుడు అట్లా ఏడు రకాలు సార్ ఈ మందులు.
ఉమ్. ఉమ్.
ఏది మూడు ఈ మూడు పంతొమ్మిదిలు అన్నీ అడికే సార్, ఆ వాటర్ ద్వారా అన్నీ అడికించుకోవటం.
అన్నీ అడుగుకి ఇచ్చుకోవడమేనా వాటర్ ద్వారా? ఉమ్. ఉమ్.
పైన మాత్రం ఏమన్నా ఇట్లా వైరస్ వస్తుందా, ఏమన్నా లేకుంటే ఒక పురుగు వస్తుందా.
ఉమ్. ఉమ్. ఎట్లాంటి వైరస్ వస్తుంది?
మామూలుగా వైరస్ అంటే ఇప్పుడు ఈ పువ్వు ఇక్కడ ఉంది కదా సార్, ఇప్పుడు ఈ పువ్వు కిందంగా నల్ల నల్లగా అయి పైన చూస్తుంది మంచిగా ఉంది, ఇట్లా ఇట్లా చూస్తుంది తోట మీద చూస్తుంది మంచిగా పడుతుంది నిగనిగలాడుకుంటా.
ఉమ్. పైకి కనపడడానికి.
నువ్వు పూలు కోసి అక్కడ పోయంగానే కిందంగా ఆకులు నల్లగా అవుపిస్తుంది.
ఉమ్.
అది మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు మనం ఇక్కడ కూలీలు లేబర్ని పెట్టి కటింగ్ చేసి అక్కడ తీసుకుపోయినా కూడా వాళ్ళు ఇట్లా ఉంది ఇది పువ్వు డ్యామేజ్ బాగుండదు.
ఓకే. ఉమ్. అంటే చూడ్డానికి మంచిగా కనపడదు. ఉమ్.
అయితే మనం దాన్ని బట్టి మనం రోజు తోటకు వచ్చినప్పుడు నాలుగు మూలలు తిరిగి చూసుకోవాలి.
ఉమ్.
ఎక్కడైనా ఏమైనా పురుగున్నదా, ఏమైనా వైరస్ స్టార్ట్ అయిందా.
ఉమ్. ఉమ్.
మన పువ్వు కొన్ని పూలు ఏం చేస్తాయంటే మొగ్గ వచ్చిన తర్వాత ఒక సైడ్ ఎక్కువ ఇచ్చుకుంటుంది, ఒక సైడ్ తక్కువ ఇచ్చుకుంటుంది.
ఉమ్. ఉమ్. ఏంది లోపం ఏంది అది?
అది లోపం ఏంటంటే బోరాన్ లోపం.
ఉమ్.
అప్పుడు మనం బోరాన్ ఇచ్చుకుంటే మొగ్గలు మంచి స్టేట్ మంచిగా అన్నీ ఒక్క తీరుగా వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మనకు వెయిట్ రావాలంటే పొటాష్ పొటాషు డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటే ఈ పువ్వు మంచి లావు వస్తుంది, మంచిగా ఇచ్చుకోవడం సైజు ఎక్కువ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇక మనకు తూకం కూడా బాగా కలిసి వస్తుంది.
చెట్టు కూడా ఆ, దృఢంగా ఉంటుంది పొటాష్ ఇస్తే. ఉమ్.
అవును సార్.
ఉమ్.
ఇక ఈ ఇట్లా మందులు నేను చెప్పిన కదా, మొక్క నాటిన కాంచి పన్నెండో రోజు నుంచి ఇట్లా మూడు పంతొమ్మిది ఫస్ట్ మొక్క నాటినాక పన్నెండో రోజు మనం స్టార్ట్ చేయాలి మందు.
ఉమ్. ఉమ్.
పన్నెండో రోజు స్టార్ట్ చేసిన తర్వాత అది ఒక రోజు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఒక రోజు గ్యాప్ ఇచ్చి తెల్లారి మనం జీరో జీరో ఫిఫ్టీ ఇచ్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తర్వాత పదమూడు సున్నా పదమూడు అరవై ఐదు ఉంటుంది, అది మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అదొక రోజు ఇచ్చుకోవచ్చు, మళ్ళీ ఊరి ఇచ్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఈ పదమూడు సున్నా నలభై ఐదు అన్నది బోరాన్ అన్నది ఈ పొటాష్ అన్నది ఏంటంటే కొద్దిగా మొ మొగ్గ స్టేజ్కి వచ్చినాక అప్పుడు ఇవి వాడుకోవాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ పద్ధతిలో వాడుకుంటూ పోతే మనకు కరెక్ట్గా మనకు ఎనభై ఐదు రోజులు మనకు పువ్వు స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఏది మొక్క పెట్టిన కాంచి?
మొక్క పెట్టిన కాడ నుంచి అరవై ఐదు రోజులకు స్టార్ట్ అయింది సార్.
ఓకే.
ఇరవై ఐదు రోజులేమో నారు, ఇరవై ఐదు రోజులేమో నారు దశ, అరవై ఐదు రోజులు మొక్క మొక్క దశ.
నారు దశ. ఉమ్. మొక్క పెట్టిన కాంచి ఎదుగుదల కోసం ఆ.
మొత్తం మనకు ఎనభై ఐదు రోజులు తొంభై రోజులకు మనకు పంట కటింగ్కి వస్తుంది.
చేతికి వస్తుంది. ఓకే.
ఇంకా చేతికి వచ్చిన తర్వాత ఒక ఈ రోజు కోసినాం సార్, ఈ రోజు కోస్తే వారానికి మినిమం మంచిగా బాగా మనకు బాగా మరింత వెళ్ళాలి పువ్వు, ఒకటిసారి కోసినప్పుడు బాగా వెళ్ళాలి, ఒకటేసారి పని అయిపోవాలనుకుంటే వారానికి ఒక కోత వస్తుంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారానికి ఒక కోత కోసినప్పుడల్లా ఒక ఎకరం మంచిగా సాళ్ళు ఎక్కడ కానీ ఏ డ్యామేజ్ కాబట్టి దానికి అన్ని బలంగా మొక్కను పెంచుకొని మనం బలంగా ఉంటే ఒక కోతకు వచ్చేసి పది క్వింటాలు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఒక్కసారి హార్వెస్ట్ చేసుకుంటే ఒక ఎకరం.
తక్కువలో తక్కువ పది క్వింటాలు వస్తుంది ఎకరం. ఒక ఎకరం పది క్వింటాలు వచ్చినప్పుడు మనం కేజీ మినిమం మనం హోల్సేల్ రేటుకు నలభై మినిమం అయితే నలభై రూపాయలకు తగ్గదు.
ఉమ్. ఉమ్.
నలభై రూపాయలు వేసుకున్నా కూడా పది క్వింటాలకు నలభై వేలు, ఒక హార్వెస్ట్ చేస్తే నలభై వేలు వస్తాయి సార్.
ఒక్కసారి హార్వెస్ట్ చేస్తే నలభై వేలు. ఉమ్.
అయితే అట్లా మనకి ఎన్ని రోజులు వస్తుంది అనేది చెప్పాలి కదా.
ఉమ్.
అది మామూలుగా వారానికి ఒక కోత అయితే మినిమం ఒక నెల పదిహేను రోజులు రెండు నెలలు మనకు పంట చేతికి వస్తుంటుంది.
ఉమ్.
అప్పుడు వారానికి అది నెలకి నాలుగు వారాలు కదా సార్, నాలుగు వారాలు నాలుగు అవి ఒక నాలుగు ఎనిమిది కోతలు కంపల్సరీ మనకు వస్తుంది.
అవును. ఒక రెండు నెలలు.
రెండు నెలలు ఎనిమిది ఎనిమిది కోతలు వస్తుంది.
ఉమ్.
కోతకి మినిమం పది క్వింటాలు సరే, మధ్యలో మధ్యలో కొద్దిగా ఎక్కువ వెళ్ళినా మళ్ళీ లాస్ట్ కొడుకుదలకు తక్కువ వెళ్ళినా కూడా అది ఇది ఈక్వల్ అవుతుంటుంది అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ మనకు ఏంది సీజన్ అప్పుడు ఒక పదిహేను క్వింటాలు వచ్చిన ఎకరం, మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఒక ఐదు క్వింటాలు వచ్చినా కూడా ఈక్వల్గా ఎనిమిది లెవెల్ అయిపోద్ది.
ఉమ్. ఉమ్. లెవెల్ అయిపోద్ది.
ఎనిమిది క్వింటాలు కోసినప్పుడల్లా పది క్వింటాలు కంపల్సరీ వెళ్తుంది సార్ పువ్వు.
ఉమ్. ఉమ్.
ఉమ్.
అది సార్.
ఉమ్.
ఇక మనం మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలనేది ఇక ఇప్పుడు నేను ఒక ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి మామూలుగా ఇప్పుడు అటు అక్కడిక్కడ మనం ఇక పలానా కాడ భీమారం కాడ బాలకృష్ణ తోట వేస్తుండు, బాలకృష్ణ దగ్గర ఉంటాయి అనేది ఫోన్ పండుగ ఒక మూడు రోజుల ముందు నుంచి వాళ్ళు ఫోన్ కండక్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఎవరు? పూల వ్యాపారులు.
పూల వ్యాపారులు మామూలుగా ఇక కమిషన్ దారి చేసుకునే వాళ్ళు కానీ సొంతంగా కావాలనుకునే వాళ్ళు కానీ ఒక మూడు నాలుగు రోజుల సంది వాళ్ళు ఫోన్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మనం ఏం చేయాలి, మన తోట ఉంది ఎకరం వేసుకున్నాం, ఎకరం వల్ల పది క్వింటాలు వెళ్తుంది అనుకో సార్, పది క్వింటాలకు మనం ఎస్టిమేషన్ వేసుకోవద్దు, ఎనిమిది క్వింటాలకే మనం ఆర్డర్ తీసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఎనిమిది క్వింటాలకి ఎనిమిది క్వింటాలకి ఎట్లా ఆర్డర్ తీసుకోవాలి, నీకు సరే వాళ్ళకి ఎంత కావాలో అంత మనం పది క్వింటాలు అనుకుని ఎనిమిది క్వింటాలకి ఆర్డర్ తీసుకొని వాళ్ళ దగ్గర భయాన మాదిరిగా తీసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ కూడా పూల మార్కెట్లలో పచ్చి వ్యాపారాలకు పోతే కమిషన్లు మోసం చేసే దాడికి పద్ధతి ఎక్కువ ఉంటుంది.
ఉమ్. పద్ధతి ఎక్కువ ఉంటుంది. ఉమ్.
ఇన్ని రోజులు తెలవని రైతులు ఏం చేస్తారంటే తా మామూలుగా పండుగ వచ్చినప్పుడు అమ్ముదాంలే అనుకుంటారు.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ తోట దగ్గరికి వచ్చి దెబ్బ దెబ్బ లేబర్ని పెట్టి కోపి నేను వస్తున్నా అంటారు.
ఉమ్.
లేబర్ని పెట్టి కోపిస్తాం మనం.
ఉమ్.
కోపించిన తర్వాత కాంట పెట్టుకుంటారు.
ఉమ్.
కాంట పెట్టుకొని డబ్బులు ఇప్పుడు కొన్ని ఉన్నాయి కొన్ని ఇస్తాం మేము, అక్కడ తీసుకురాలేదు షాప్ దగ్గర పోయినాక కొడతాం, నా నెంబర్ ఇస్తే తీసుకోరని అంటారు.
ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళు అక్కడికి తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళు అమ్ముకుంటారు.
ఉమ్.
పూలు అమ్ముకున్న అమ్ముకుంటారు, లేకుంటే ఆడికి పోయిన తర్వాత ఇక్కడ ఉన్న మాట షాప్ దగ్గరికి వెళ్ళిన దాకా ఉండదు.
అక్కడ ఉండదు ఉండదు అవును.
అక్కడికి పోయి పూలు కింద పోసుకున్న తర్వాత నీ పూలు బాగాలేవు, అన్నీ లావు సైజు కోయమంటే నువ్వు చిన్న చిన్న సైజు కోసినావు, ఇల్లు ఇల్లు ఖరాబ్ అయినాయి, తక్కువ రేటుకి అమ్మినావు, నీ పూలు అక్కడనే ఉన్నాయి, మున్సిపాలిటీ బండి చల్లబోసి పంపించినావు అనేది ఈ రైతుని ఇట్లా ఇబ్బంది పెడుతుంటారు.
ఉమ్. అమ్ముడు పోలేవు, తక్కువ రేటుకి అమ్మాము. ఉమ్. పోసినాం. ఉమ్. ఉమ్.
అయితే మనకేంటంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మనం ఫస్ట్ సంవత్సరం మోసం పోయినాం అట్లా, కానీ సార్ ఫస్ట్ సారి ఇట్లా మోసపోయినాం కదా, ఇక మళ్ళీ రెండోసారి ఇట్లా జరగొద్దు అనేది నేనేం చేస్తానంటే ఈ పది క్వింటాలు వెళ్ళే పూలకి ఎనిమిది క్వింటాలు ఆర్డర్ తీసుకుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు ఎన్ని క్వింటాలు కావాలని చెప్తా ఫోన్ చేయగానే.
ఓకే. ఉమ్.
నాకు సపోజ్ ఆయన రెండు క్వింటాలు కావాలనుకో, రెండు క్వింటాలు అడ్వాన్స్ ఎంత ఇస్తున్నావు అంట.
ఉమ్. ఉమ్.
సరే మూడు వెయ్యి ఇస్తున్నావా రెండు వేలు ఇస్తున్నావా, అడ్వాన్స్ ఇచ్చినావు కదా, కతిమ్ అమౌంట్ ఇక్కడికి వచ్చి నా చేను దగ్గరనే కాంట పెడతా, నువ్వు ఇక్కడ ఇక్కడ నువ్వు రెండు క్వింటాలు కాంట పెట్టుకొని నాకు కతిమ్ అమౌంట్ వేసినాక నీ పూలు నీ బండ్లు వేస్తా, నాకు నేను బండితోటి దాంతో కూడా పంపాను.
ఉమ్. ఓకే, ఇక్కడ ఇచ్చేసి వెళ్ళాలి. ఉమ్. ఓకే. ఉమ్.
ఒకవేళ లేదు అట్లా కూడా లేదు నేను రాలేను అని అన్నాడు అనుకో సేటు, ఇక్కడ రెండు క్వింటాలకు నువ్వు మామూలుగా ఒక వెయ్యి రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చావు అనుకో, ఆ రేట్ మాట్లాడుకున్న రేటు ప్రకారం ఇక్కడ కాంట పెట్టినప్పుడు మనం ఫోటో తీసి వాట్సాప్ చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
ఆ అమౌంట్ వేసిన తర్వాత ఆటో కిరాయి కూడా అక్కడి నుంచే పే చేస్తే ఈ ఆటోలు వేసి పంపిస్తాం.
ఉమ్. పంపిస్తాను. ఓకే.
అప్పుడు ఆయనకు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్.
నీకు అట్లా కూడా కాదంటే నువ్వు వచ్చి ఇక్కడ చేను దగ్గర నిలబడి నీకు నచ్చింది కోసుకో, నీకు ఇక్కడ ఏదైనా తేడా వస్తే ఒక కిలో కానీ రెండు కిలోలు కానీ చిన్న సైజ్ అంటే చిన్న సైజు కో తీసేసి, ఏమన్నా పూల్ డ్యామేజ్ ఉంటే తీసేసి ఇక్కడనే ఉండి ఇక్కడనే కాంట పెట్టుకొని ఇక్కడనే మాకు అమౌంట్ ఇచ్చి వేసుకో అనేది ఆ పద్ధతిలో నేను ఫాలో అవుతున్నా.
ఉమ్. తీసేసే. ఉమ్. అదే రైతు కొద్దిగా తెలివిగా ఆలోచించి సేల్ చేసుకోవాలని చెప్తారు.
ఆ పద్ధతిలో ఫాలో అవుతున్నా సార్.
ఉమ్.
ఇక మళ్ళీ చిల్లర వ్యాపారాలకు కూడా గిట్నే మనకు తెలిసిన వాళ్ళు తోట దగ్గరికి వస్తే వాళ్ళకి కూడా అక్కడ అక్కడ రేటు కంటే ఇక్కడ ఒక పది ఇరవై రూపాయలు తగ్గించి ఇక్కడ చిల్లర కూడా ఇవ్వటం.
ఉమ్. ఎంత పోతుంది మార్కెట్లో ఒక కేజీ ఎంత పోతుంది?
ఇక ఈ పూల మార్కెట్కి వస్తే సార్ ఇప్పుడు ఇప్పుడున్న రేటు ఇంకా రేపు ఉండదు.
రేపు ఉండదు,
ఇప్పుడున్న రేట్ ఇంకా గంట సేపటికి ఒకళ్ళు జా పెరగవచ్చు, మళ్ళీ డౌన్ కావచ్చు.
మార్కెట్లో సప్లై బట్టి డిమాండ్ డిమాండ్.
సప్లై బట్టి ఆ మార్కెట్ సప్లై బట్టి మనం దాన్ని డిమాండ్ చేసి అమ్మగలుగుతాం. ఇక నలభై రూపాయల కాంచి నూట యాభై రెండు వందలు కూడా చిల్లర పోయే రోజులు ఉన్నాయి. ఈ హోల్సేల్ రేటుకి కూడా కింటా పదివేలు అమ్మినప్పుడు ఉన్నాయి, యాభై రూపాయలు అమ్మినప్పుడు ఉన్నాయి, డెబ్బై రూపాయలు అమ్మినప్పుడు ఉన్నాయి, ముప్పై రూపాయలు అమ్మినప్పుడు ఉన్నాయి.
అంటే ఈ పూల వ్యాపారం ఎలా ఉంటుందంటే ఎస్పెషల్లీ ఈ బంతి ఈ పది రోజులు అంటే ఎంగిలి పువ్వులు కాంచి బతుకమ్మ, దసరా ఇప్పటి వరకు బాగా సీజన్ ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత పరిస్థితి ఏంది మరి?
లేదు సార్, ఇప్పుడు బతుకమ్మ తొమ్మిది తొమ్మిది మామూలుగానైతే పల్లెటూరులో అయితే ఒక రోజు వాడతారు సార్ ఫస్ట్ బతుకమ్మ, తర్వాత మళ్ళీ తొమ్మిది రోజుల దాకా వాడరు.
అవును అవును అవును
అయితే మళ్ళీ తొమ్మిది రోజు మళ్ళీ బతుకమ్మ ఉంటుంది. అయితే సిటీలకు వస్తే ఏమైందంటే ఈ ఫస్ట్ స్టార్ట్ చేసిన కొంచెం కాంచి తొమ్మిది రోజులు కూడా మామూలుగా వాళ్ళు అవసరం ఉంటాయి.
రోజు అవసరం ఉంటాయి,
మనం ఇక ఇప్పుడు ఫస్ట్ రోజు మొత్తం కోసినాం, కటింగ్ చేసినాం, ఎక్కడెక్కడ పార్సల్ చేసినాం. మళ్ళీ ఇది ఏం చేసినాం, మళ్ళీ తోట వస్తూనే ఉంటుంది కదా.
అవును
వచ్చినప్పుడు ఏం చేస్తాం, మనకు రెండు మూడు పూల షాపులు పరిచయం అయినారు అనుకో సార్, వాళ్ళకు ఒక షాప్కి ఒక రెండు క్వింటాలు, ఐదు క్వింటాలు, ఒక క్వింటో ఆర్డర్ ఉందనుకో, వాళ్ళు ఏం చేస్తారు, మన ఫోన్ నెంబర్ తీసుకొని బాలకృష్ణ ఈరోజు నాకు ఒక రెండు క్వింటాలు కావాలంటే మనం ఇక తెంపించి రెండు క్వింటాలు కానీ యాభై కిలోలు కానీ కింట కానీ అట్లా ఆ పద్ధతిలో ఆ పద్ధతిలో షాపుకు పంపించడం జరుగుద్ది.
పంపిస్తారు.
ఇక మళ్ళీ ఈ రెండో బతుకమ్మ కూడా పోయినాక మళ్ళీ పూలను ఏం చేస్తామని మీరు అడుగుతారు సార్.
అవును.
దాన్ని మళ్ళీ దీపావళి అని వస్తుంది. దీపావళి వచ్చిన తర్వాత మళ్ళీ శివమాలలని, అయ్యప్ప మాలలని, అయ్యప్ప మాలలని ఇట్లా పూలు మాత్రం ఆగే పరిస్థితి ఉండదు.
ఇప్పుడు వర్షం బట్టి దసరా, బతుకమ్మ, దీపావళి తర్వాత మాలలు, శివమాలలు, అయ్యప్ప మాలలు ఇవన్నీ సీజన్ వర్షం బట్టి ఉంటాయి.
కాకపోతే శివమా శివమలు, అయ్యప్ప మాలలు, కనకదుర్గ మాలలు వర్షం బట్టి వస్తాయి సార్.
ఈ రెండు నెలల్లో మీకు సేలింగ్ అయితే ఎక్కడ ఇబ్బంది ఉండదు, మార్కెట్కి ఎక్కడ ఇబ్బంది ఉండదు.
సేలింగ్ కంపల్సరీ ఇబ్బంది ఉండదు. ఇక ఇట్నే మళ్ళీ పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకు కూడా ఒక ఇరవై కిలోలు యాభై కిలోలు ఇక అట్లా దాన్ని ఇండ్లు గోపరేషన్ ఆటికి ఇటికి పూలు అయితే తోట మీద
ఇంకా రానున్నాయి అన్నీ మంచి రోజులే కాబట్టి పూలు అమ్ముకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అమ్ముకోవడానికి అయితే పూలు అయితే ఆగవు సార్. కాకపోతే రేటు విషయం వల్ల ఒకవేళ ఇరవై రూపాయలు అమ్మొచ్చు, ముప్పై రూపాయలు అమ్మొచ్చు, యాభై రూపాయలు అమ్మొచ్చు, వంద రూపాయలు అమ్మొచ్చు.
రేటు అప్ అండ్ డౌన్ ఒక ఆ రోజుని బట్టి, ఆ రోజు మార్కెట్లో ఉండే పూలను బట్టి.
అప్ అండ్ అయితే అయితే కానీ పూలు మాత్రం ఆగవు సార్. ఒకవేళ అట్లా కూడా ఇక్కడ పోవట్లేదు అనుకుంటే హైదరాబాద్ మార్కెట్కి మేము ఒకటేసారి కటింగ్ చేసుకొని తీసుకెళ్ళినా కూడా సరే మార్కెట్ రేట్ ఎట్లుంటే అట్లా మనకు అమ్ముకునే అవకాశం ఉంటుంది.
అయితే ఇంకోటి ఓకే ఓకే అయితే ఈ ఎకరానికి గాను ఈ డ్రిప్కి, మంచింగ్ పేపర్కి, మొక్కలకి ఎంత ఖర్చు వచ్చింది?
మొక్కలకు వచ్చేసి ఒక్క ప్యాకెట్ పదహారు వందలు సార్.
ఉమ్, ఉమ్,
ఒక ప్యాకెట్ ధర పదహారు వందలు. పది మినిమం నేను పన్నెండు ప్యాకెట్లు పోసుకున్నా.
ఉమ్,
అక్కడ సాధినందుకు అరవై అరవై రూపాయలు ఒక క్రేకి, అట్లా ఒక ప్యాకెట్కు పది క్రేలు పడతాయి.
ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మనకు నూట ఇరవై క్రేలు వస్తాయి కదా సార్, నూట ఇరవై క్రేలు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ మొక్కలు నాటుకుంటందుకు మీరు కౌంటింగ్ చేసుకుంటే
ఓవరాల్గా చెప్పండి, ఓవరాల్గా ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు
ఎకరానికి అయితే ఇప్పుడు ఈ మందులకైతే ఏంది, మొక్కలకైతే ఏంది, సీడ్కి అయితే ఏంది, మల్సింగ్ పేపర్కి అయితే ఏంది, పరిపీట మొక్కలు నాటడం ఒక ఒక ఎకరానికి మంచిగా దానికి అన్ని పెట్టుబడులు కూడా ఒక లక్ష వస్తాయి సార్ పెట్టుబడి.
మంచింగ్ పేపర్కి అయితే? ఉమ్, ఉమ్. ఒక లక్ష రూపాయలు పెట్టుబడి వస్తుంది.
లక్ష రూపాయలు కంపల్సరీ పెట్టుబడి వస్తుంది.
ఉమ్, మీరు తె- తెంపినప్పుడల్లా పది క్వింటాలు తెంపుతారు. రెండు నెలలకి దాదాపు ఎనిమిది సార్లు తెంపుతారా?
రెండు నెలల్లో ఎనిమిది సార్లు ఎనిమిది కోతలు వస్తాయి సార్.
ఒక ఎకరా ఒక ఒక నెలకి నాలుగు వారాలు కాబట్టి రెండు నెలలకి ఎనిమిది వారాలు, ఎనిమిది వారాలకి వారానికి తెంపినప్పుడల్లా పది క్వింటాలు. పది క్వింటాలు మీరు మార్కెట్కి తీసుకెళ్తే ఎంత అమౌంట్ వస్తుంది?
ఇంకా అప్పుడు రేటుని బట్టి సార్, ఇప్పుడు నా మినిమం అయితే ఒక ముప్పై రూపాయల కాంచి వంద రూపాయల వరకు ఉంటుంది. ముప్పై రూపాయల కాంచి వంద రూపాయల వరకు. మనం అట్లా వేసుకోకుండా సరే నలభై రూపాయలు వేసుకుందాం సార్.
ఓవరాల్గా నలభై వేలు తెంపినప్పుడల్లా నలభై వేలు.
నలభై రూపాయలు తెంపినప్పుడు నలభై వేలు అట్లా ఎనిమిది కోతలు వస్తుంది సార్. ఎనిమిది కోతలకి కోతకు నలభై వేలు. దాన్ని బట్టి ఇప్పుడు మనకు అల్లా ఒక లక్ష రూపాయలు పెట్టుబడి ఖర్చులు పోతాయి సార్.
ఖర్చులు పోతాయి.
కతిమ అమౌంట్ మనకు మిగులుబాటు అయింది.
మిగులు మిగులు
ఈ పంట మొత్తం వచ్చేసి కూడా నేను చెప్తున్నా వీళ్ళకి తొంభై రోజులు ఇది ఒకటి, ఈ పంట చేతికి వచ్చిన కానీ అరవై రోజులు మొత్తం
అరవై రోజులు, తొంభై అరవై ఈ మూడు నెలలు, ఈ రెండు నెలలు, ఐదు నెలలు
ఐ ఐదు నెలల్లో మనకు పంట అయిపోద్ది. ఐదు నెలలు అయిపోద్ది. మళ్ళీ ఇది తీసేసుకొని మళ్ళీ వేరేది వాటర్ మిలన్ కానీ కూరగాయలకు కానీ ఈ పల్లి కానీ ఏదైనా మళ్ళీ వేసుకొని మళ్ళీ రెండో పంట తీసుకుంటేందుకు అవకాశం ఉంటుంది.
అయితే ఎట్లా ఎట్లాంటి పనులు ఉంటాయి ఈ బంతి సాగులో?
ఇక పండ్లకు వచ్చేస్తే ఇప్పుడు ఫస్ట్ మనం ఈ కల్టివేటర్ అది ఫల్టర్ వేసుకోవాలి సార్. ఫల్టర్ వేసుకున్నాక కల్టివేటర్ వేసుకోవాలి. కల్టివేటర్ వేసుకుని రూట్ వేటర్ వేసుకునేటప్పుడు కొద్దిగా భూమి బలం తక్కువ ఉంది అనిపించుకుంటే ఎరువులు చల్లుకొని రూట్ వేటర్ వేసుకోవాలి. రూట్ వేటర్ వేసుకున్న తర్వాత బోదెలు కొట్టుకోవాలి. బోదెలు కొట్టిన తర్వాత ఈ డ్రిప్ పరుచుకోవాలి. డ్రిప్ పరిచిన తర్వాత పేపర్ మల్సింగ్ పేపర్ పరుచుకోవాలి. మల్సింగ్ పేపర్ పరిచిన తర్వాత మనం నర్సరీకి వెళ్ళి అది కూడా మొక్కలు నాటే పద్ధతి ఏంటంటే మొక్కలు ఇరవై ఐదు రోజు తీసుకొచ్చుకున్న తర్వాత ముందు నేను ఇట్లా కూడా మోసపోయినా సార్. తెలియక ఫస్ట్ ఏం చేసినట్టే అన్నీ చేసినా కదా నాకు సార్ అప్పుడు ఆ గైడెన్స్ ఇవ్వలే. మొక్కలు మనం తీసుకొచ్చే ముందు ఒక రోజు ముందు బోదెలకు నీళ్ళు ఇవ్వాలి సార్. ఒక రోజు బోదెలకు నీళ్ళు ఇవ్వాలి.
మొక్కలు పెట్టక ముందుకు.
మొక్కలు పెట్టక ముందు ఉట్టి డ్రిప్ పరిచి పేపర్ పరిచిన తర్వాత మనం మొక్కలు రేపు రేపు నాటాలనుకుంటున్నాం, ఈ రోజు నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇస్తే ఏమైందంటే ఈ లోన పొడి మట్టి ఉన్నది మొత్తం మంచి నిమ్ము పదును అయిద్ది. అప్పుడు తెచ్చి మొక్కలు వేసుకొని మళ్ళీ మొక్కలు వేసుకున్నాక ఏమంటే నీళ్ళు వాటర్ వదిలితే మొక్కలు డ్యామేజ్ కాకుండా మంచిగా ఎదుగుతాయి. అయితే కొంతమంది తెలవక నా ఇక తెలవక ఏం చేస్తారంటే నేను బోదెలు కొట్టుకున్నా, డ్రిప్ వేసుకున్నా, పేపర్ పరుచుకున్నా, ఇంకా నీళ్ళు వదిలితే అయ్యే పోతాయి మొక్కలు నాటుతా అనేది వచ్చి ఆ పోషిలో నాటుతారు.
అయిపోద్ది అనుకుంటా.
ఆ పోషిలో నాటినప్పుడు తెల్లారి వచ్చేసరికి ఏముండవు సార్, ఇక మొత్తం డ్యామేజ్ అయిపోద్ది, అడ్డం వరగటం.
అడ్డం ఒరగడం లాంటివి.
అదేం కాస్ట్లీ ఏదంటే ఒక్క మొక్క మనం బయట కొనాలంటే మినిమం నాలుగు రూపాయలు పడుతుంది. ఇట్లా మనం సాదుకుంటే సీడ్ కొనుక్కొని సాదుకుంటే మూడు రూపాయలు పడుతుంది సార్ మనకు. అయితే దాన్ని ముందు జాగ్రత్తలతోటి ఏ రైతు కానీ ముందుకు పోవాలనుకుంటే కొద్దిగా ఇట్టోటి దాన్ని ఏంది ఏ పద్ధతిలో పోవాలి, ఏ రోడ్లో పోవాలనేది ఈ పద్ధతులు కనుక్కొని ముందుకు అడిగేస్తే నష్టం అనేది అస్సలు రాదు సార్.
పూల సాగులో నష్టం అనేది ఉండదు.
నష్టం అనేది అస్సలు రాదు.
రైట్. మొత్తంగా అయితే ఇది పరిస్థితి. బంతి పూల సాగులో దాదాపు ఐదు సంవత్సరాల నుండి ఉన్నా అని చెప్తున్నారు బాలకృష్ణ గారు. సుమారుగా ఎకరంలో బంతి సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. ఈ ఎకరానికి గాను తనకు పదివేల మొక్కలు పట్టాయని చెప్పేసి బాలకృష్ణ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పదివేల మొక్కలకు ఈ మల్చింగ్ పేపరు, డ్రిప్ సిస్టమ్ వీటన్నిటికీ ఒక లక్ష రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఈ దీన్ని కాల పరిమితి మాత్రం మొక్క పెట్టిన కాంచి మూడు నెలలు ఇది పెరిగే పద్ధతి ఉంటుంది. మూడు నెలల తర్వాత రెండు నెలలు మాత్రము ఇది హార్వెస్టింగ్ చేసుకోవచ్చు, దిగుబడి తీసుకునే అవకాశాలు ఉంటుంది. తీసుకున్నప్పుడల్లా వారానికి ఒకసారి పంట తీసుకునే అవకాశం ఉంటుంది. తీసుకున్నప్పుడల్లా పది క్వింటాలు తీసుకోవచ్చు అని చెప్పేసి బాలకృష్ణ చెప్తున్నారు. పది క్వింటాలకు గాను తీసుకున్నప్పుడల్లా నలభై వేల రూపాయలు తనకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈ లక్ష రూపాయలు ఖర్చు పెట్టుబడి పోను, నాకు మూడు లక్షల ఇరవై వేలు మాత్రం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మూడు లక్షల ఇరవై వేలలో లక్ష రూపాయలు పోతే రెండు లక్షల ఇరవై వేలు నాకు రాబడి వస్తుంది, అది నాకు లాభమేనే చెప్పేసి బాలకృష్ణ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అటు పత్తి వరి సాగు కంటే ఇటు పూల సాగులో నాకు మంచి లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. పూల సాగు కూడా ఎప్పుడు వేసుకోవాలి ఏంటి అంటే బతుకమ్మ ఎన్ని రోజులు ఉందని చెప్పేసి క్యాలెండర్ చూసుకొని దాని ఆ పద్ధతి ప్రకారమే పూల సాగు చేసుకుంటే లాభాలు పొందే అవకాశం ఉందని చెప్పేసి బాలకృష్ణ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.